హాయ్ హలో వ్యూవర్స్ అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఒక త్రీ అప్డేట్స్ ఉన్నాయి సో ముందుగా ఆ, ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ సెకండ్ టెస్ట్కి కొంచెం ప్రమాద గండం అయితే పొంచి ఉంది అదేంటంటే ఆ, కాన్పూర్లో జరిగేటువంటి టెస్ట్ మ్యాచ్కి ఫైవ్ డేస్ పాటు వివిధ రకాల పర్సంటేజ్ ఆఫ్ రెయిన్ పర్సంటేజెస్ అయితే ఉన్నాయి సో ఫాస్ట్ ఫాస్ట్గా నేను చెప్తాను ఫస్ట్ డే రోజు నైంటీ టూ పర్సెంట్గా ఉంది సెకండ్ డే రోజు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్గా ఉంది థర్డ్ డే రోజు ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఉంది సారీ సెకండ్ డే రోజు ఫార్టీ నైన్ పర్సెంట్ మాత్రమే ఉంది థర్డ్ డే రోజు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది ఫోర్త్ డే రోజు fifty six percent and final day రోజు ఓన్లీ త్రీ పర్సెంట్ మాత్రమే ఛాన్స్ ఆఫ్ రెయిన్సెస్ అయితే ఉన్నాయి సో ఒకవేళ వరుణుడు గనక శాంతించి మ్యాచ్ గనక జరిగితే మాత్రం ఇంకొక అప్డేట్ ఏంటంటే ఒకవేళ దాంట్లో భాగంగానే మిక్స్డ్ అప్డేట్ ఏంటంటే సెక్యూరిటీ ఎక్కువ మందిని ఏర్పాటు చేసే అవకాశాలు అయితే ఆ, కల్పించబోతుంది ఎందుకంటే ఇప్పటికే హిందువులపై హింసాత్మక ఘటనలు అయితే జ- జరుగుతున్నాయి కదా బంగ్లాదేశ్ తరపు నుంచి సో అట్లాంటివి జరగనివ్వకుండా మ్యాచ్కి ఎలాంటి ఆటంకాలు కలగనివ్వకుండా ఉండాలని భావిస్తోంది and last and final update ఏంటంటే గైస్ ఐపీఎల్ పాలక మండలి గురించి కానీ ఆర్టీఎం గురించి కానీ రేపు జరిగేటువంటి ఆ, సర్వసభ్య సమావేశంలో ఈ చర్చలు అయితే రాకపోవచ్చు కానీ బైజూస్తో సెటిల్మెంట్ పేమెంట్ సెటిల్మెంట్ గురించి అండ్ బీసీసీఐ కార్యాలయం గురించి కొన్ని కొన్ని ఆ, ఎనిమిది అంశాల గురించి మాత్రం చర్చించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తున్న సమాచారం అండ్ సెకండ్ టెస్ట్లో కూడా కొన్ని కీలక మార్పులు అయితే జరగబోతున్నట్టు కూడా మనకు తెలుస్తున్న సమాచారాలు మరి సర్ఫరాజ్ ఖాన్ అయితే ఉండకపోవచ్చు అని వా- మాత్రం గట్టిగా వినిపిస్తున్నాయి వార్తలు ఓకే ఫ్రెండ్స్ thank you ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ షేర్ లైక్ కమెంట్ చేయండి మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్ అంతవరకు సెలవు నమస్కారం.